ఇక ఫినాలేకి దగ్గర ఉండడంతో ఉన్న 2 రోజులు బిగ్ బాస్ అయితే టాస్కులు పెడుతున్నారు. టాస్కుల్లో కూడా గొడవలు ఆడుకోవడం చాలా కామన్గా మారిపోయింది. అయితే మీరు స్క్రీన్ పైన ఎంతసేపు కనిపిస్తున్నారు, మీ కంటెంట్ ఎంత ఉందని మీకు అనిపిస్తుందో రేటింగ్స్ ఇచ్చుకోండి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఇక్కడ ముందుగా అర్జున్ అంబటి అయితే అడుగు పెట్టేస్తాడు. ఇక తను చెప్పిన తర్వాత శివాజీ అమర్దీప్ విషయంలో కాస్త అటు ఇటు ఫైర్ జరిగిందని చెప్పుకోవచ్చు. శివాజీ ఇక్కడ కూడా అమర్ని కాస్త తక్కువ చేసి 3 నిమిషాలు కనిపిస్తున్నావు అంటూ వేయడంతో పాటు శివాజీకి ప్రియాంక 20 నిమిషాలని వేసింది. ఇక ప్రియాంకకి శివాజీ 20 నిమిషాలు వేయడంతో శివాజీకి కూడా ప్రియాంక 20 నిమిషాలు వేస్తుంది. అక్కడే పక్కనే ఉన్న అమర్దీప్ మాత్రం 7 నిమిషాలు వేస్తుంది. అర్జున్ అంబటి మాత్రం ఒరే నువ్వైతే ఎక్కువసేపే కనిపిస్తావరా అంటూ 30 నిమిషాలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే అమర్ చాలా కంటెంట్ ఇస్తాడు, అది ఫాల్గా అయినా ఎంటర్టైన్మెంట్గా అయినా, అందుకే అమర్ ఎక్కువసేపు ఉంటాడని అనుకుంటున్నాను అంటూ మాట్లాడతారు. ఇక్కడ పల్లవి ప్రశాంత్కి కూడా 3 నిమిషాలు వేయడం జరుగుతుంది. ఇలా హౌస్లో అయితే ఇలా అవుతున్న సమయంలో శివాజీ అయితే ఒరే నువ్వు ఎదవే కదరా, ఎదవని ఒప్పుకోరా, ఆ మాత్రం కనిపిస్తావు కదా ఎదవగా అంటూ శివాజీ ఇక్కడ కూడా అమర్దీప్ని కాస్త తక్కువ చేసే మాట్లాడడం జరిగింది. మరి ఇలా ప్రతిసారి ఎటువంటి ఛాన్స్ దొరికినా శివాజీ ఇలా అమర్పై మాట్లాడడంపై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.